Telangana రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇక తెలంగాణలో rythu bharosa డబ్బులను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక చాలామంది తెలంగాణ రైతులు కానీ ఏపీ రైతులు కానీ పిఎం కిసాన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 20వ విడత కింద 2000 రూపాయల కోసం చాలామంది ఎదురు చూడడం అయితే జరిగింది. ఇక ఇటు rythu bharosa డబ్బులు జమ కాని వారందరికీ మంచి శుభవార్త, ఇటు పిఎం కిసాన్ నిధి తీసుకునే వారందరికీ ఒక భారీ శుభవార్తను విడుదల చేసినటువంటి మన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి 20వ విడత కింద పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయలు డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ 2000 రూపాయలు ఈరోజు మనకి రేపు ఎటువంటి జిల్లాలలో జమ అవుతున్నాయో మీకు ఇక్కడ స్క్రీన్ పైన జిల్లాల లిస్ట్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో ఇటువంటి జిల్లాలలో మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి 2000 రూపాయలు మీ ఖాతాలలో జమ అవుతాయి. అంతేకాకుండా ఎటువంటి అప్డేట్స్ మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మొదటగా ఇటువంటి రైతుల ఖాతాలలో ఈ పిఎం కిసాన్ నిధి కింద 2000 రూపాయలను జమ చేయడం అయితే జరుగుతుందని అయితే తెలపడం అయితే జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా rythu bharosa నిధుల కింద ఎవరికైతే ఇంకా rythu bharosa డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా rythu bharosa నిధులను పంపిణీ చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఈ rythu bharosa డబ్బులు జమ కాని వారందరికీ ఇంకా ఎప్పటి నుంచి ఈ డబ్బులను విడుదల చేస్తున్నారో, ఎవరెవరి జిల్లాలలో ఈ డబ్బులను పెట్టుబడుల సాయం కింద ఇంకెవరికైతే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వెళ్ళిపోదాం. బ్రేకింగ్: అకౌంట్లో dabbulu jama. తెలంగాణలో rythu bharosa నిధులు జమ కొనసాగుతుంది. ఇక ఇవాళ 15 ఎకరాల వరకు రైతుల ఖాతాలలో 513 కోట్ల నిధులు జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించారు. తాజా నిధులతో కలిపి ఇప్పటి వరకు 67.1 లక్షల మంది రైతుల ఖాతాలలో దాదాపు 8,200 కోట్ల రూపాయలు జమ చేసినట్లు తెలపడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఫ్లాష్ అప్డేట్ న్యూస్ ఏంటంటే, నేడు rythu bharosa సంబురాలు. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ్టితో rythu bharosa పంపిణీ పూర్తి కానుంది. ఇక ఈ నేపథ్యంలో నేడు అన్ని మండల కేంద్రాలలో rythu bharosa సంబరాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సాయంత్రం 4 గంటలకు సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద 2000 మంది రైతులతో రైతు నేస్తం కార్యక్రమం నిర్వహించినట్లు మంత్రులు తెలిపారు. ఇక ఈ పథకంలో భాగంగా కేవలం 9 రోజులలోనే 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేసినట్లు ఇక్కడ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక rythubarosa డబ్బులు ఇవ్వాలతో పూర్తిగానైతే డబ్బులను 9,000 కోట్ల రూపాయలు 70 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగినట్లుగా మనం ఇక్కడనైతే చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక పిఎం కిసాన్ నిధి కింద 2,000 రూపాయలు 20 విడత కింద ఈ డబ్బులను కూడా విడుదల చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఇక ఈ డబ్బులు కూడా మనకి ఈ నెల చివరి వారం నుంచి, అంటే జూలై నెల మొదటి వారం నుంచి ఆ రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎవరైతే వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ మరియు వారి ఫోన్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో అటువంటి ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్ నిధి కింద 2,000 రూపాయలు 20 విడత కింద కేంద్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేస్తారని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఇటువంటి అప్డేట్స్ ఎవరైతే కరెక్ట్గా చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలోనే ఈ డబ్బులు తొందరగా జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న ఇలాంటి అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys.